దాన ధర్మాల్లో విచ్చలవిడిగా చేస్తానని చెప్పమని చెప్పు. మీ కులస్తుల్ని చెప్పమని చెప్పు. ఏడ దానం చేసినావు నువ్వు? పిల్లికి బిచ్చం పెట్టినావా ఏ రోజన్నా? పిల్లికి ఏ రోజన్నా బిచ్చం పెట్టినావా? ఒక ఒక రైతు మూడున్నర ఎకరా కోల్పోయి ఆ గాలిమరల సంస్థ అరవై ఐదు లక్షలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆ రైతుకు నువ్వు ఇస్తే ఏడెనిమిది లక్షలు ఇచ్చినావు, లేదా పది లక్షలు ఇచ్చినావు, లేదా అది కూడా ఎగరగొట్టినావు ఆన్లైన్లో పేరు మార్చి. ఒక రైతు మీద అరవై లక్షలు, అరవై ఐదు లక్షల్లో ఈ పది లక్షలు తీసి యాభై లక్షలు వసూలు చేసినారు. మీరు దానం చేసినారా? మీరు రక్తం పిండి వసూలు చేసినారు, రక్తం పిండి వసూలు చేసినారు. ముష్టికోవలలో నందీశ్వరుని విగ్రహాన్ని ఎత్తకపోయి నందీశ్వరుని విగ్రహాన్ని ఎత్తకపోవడము నిధుల కోసము, గతంలో నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు కూడా అక్కడ అటువంటి పనులే జరిగినాయి. ఒక లాకప్ డెత్ జరిగింది. నిధులు ఆయన ఏం పేరు, పెనుగొండ కాళేశ్వరం స్వామి ఉన్నప్పటి నుంచి కూడా నిధుల తవ్వకాలు ఎవరు చేస్తారప్ప ఈ ఏరియాలో అంటే ఎవరి పేరు వస్తారు? ఎవరి పేరు వస్తారు? పరిటాల రవి పేరు వస్తారు. ఇప్పుడు మీ ఆ సాంప్రదాయాన్ని వారసత్వాన్ని కొనసాగిస్తున్నారా? ఇది ప్రజలకు నువ్వు తెలియజెప్పాలా? ఎందుకు పోలీసుల్ని పోలీసుల్ని అడగడానికి వెళ్ళిన ప్రజలపైన ఎందుకు కేసులు పెట్టినావు? ఎందుకు కేసులు పెట్టినావు? ఇవన్నీ జరుగుతున్న ఎమ్మెల్యేగా నువ్వు నోరు మూసుకొని చెప్పాల్సిందే. నువ్వేమి ఏమి మైసూరు మహారాణి కాదు. నువ్వు పథకాలు అడిగితే చెప్పులు చూపిస్తావా? పదహైదు వందల రూపాయలు మాకు ఇవ్వలేదు కదా, కానీ గ్రామాల్లో పోతే వాళ్ళు అడుగుతా అంటే చెప్పులు చూపిస్తావా? నువ్వు నిరుద్యోగ భృతి ఏడుందని జనం అడిగితే చెప్పులు చూపిస్తావా? ఇళ్ల నిర్మాణం ఆగిపోయిందని ప్రతిపక్షంగా ఒక వాయిస్, ఒక ఆడియో బయటకు వచ్చింది. దగ్గుబాటి ప్రసాద్ వారికి సంబంధించినటువంటి బంధువులు, అనుచరులు ఈ పీడిఎస్ రైస్కి సంబంధించినటువంటి స్మగ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడేది. అయ్యా మేము వచ్చినాము, ఈ బియ్యం పైన డబ్బులు మాకు కట్టాలా అని అంటే, లేదన్నా అది పరిటాల వాళ్ళదే, ఏ చాలా ఏళ్ళ నుంచి వాళ్ళదేను అంటే, మురళి మా బావే లేని, మురళి మా బావే లేని, మురళీనా బాలాజీనా, బాలాజీ మా బావేను అని దగ్గుబాటి ప్రసాద్ బంధువు ఎవరో మాట్లాడతాను. అంటే దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్ల, దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్ల. బియ్యం అమ్ముకుండేదానికి హక్కు మాకే ఉంది, మీరు అమ్ముకుంటా అన్నారు, మాకు వచ్చి లెక్క కట్టిపోండి అని మాట్లాడినారు ఆ పెద్ద మనిషి. మాట్లాడితే మేము వాళ్ళకి కడతాన్నాము, సోమందేపల్లి సోమందేపల్లి పేరు కూడా మెన్షన్ చేసిన, సోమందేపల్లిలో పలానా మనిషి మేము అంత మేము ఆడ కడతాన్నామని.
పరిటాల వాళ్ళకు డబ్బు కడుతున్నామంటే ఇప్పుడు వాళ్ళు కాదు, ఇప్పుడు మేము వచ్చినామని వీళ్ళు, ఇప్పుడు వాళ్ళు కాదు మేము వచ్చినాము అనంతపురంలో మాకు కట్టాలని వీళ్ళు. ఎవరు ఎక్కడ ఎమ్మెల్యేలైనా జిల్లాలోని P D S rice, public distribution system F P షాపుల రైస్, రేషన్ షాపుల బియ్యము అమ్ముకునేటువంటి హక్కు కర్ణాటకకు స్మగుల్ చేసి దోచుకునేటువంటి హక్కు పరిటాల వాళ్ళకే ఉంది, ఎవ్వరికీ లేదు అని మాట్లాడే మాట్లాడిన సారాంశం ఆ ఆడియో. నాకు తెలిసి మీడియా మిత్రులందరూ కూడా వినింటారు. అక్కడ నుండి మొదలు పెడితే టమోటా మండీలో టమోటా మండీలో అనంతపురం పట్టణానికి ఆనుకున్న టమోటా మండీలో నాకు తెలిసి కార్యదర్శి కూడా అనంతపురం పట్టణానికి సంబంధించిన వ్యక్తే. రోజుకు నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు ఆ టమోటా లారీల నుండి వసూలు చేసి దానికి ట్యాక్స్, అది శ్రీరామ్ ట్యాక్స్ అని పెట్టినారు దానికి పేరు, వసూలు చేసి పరిటాల శ్రీరామ్కు పంపడము అనేది ఆనవాయితీగా వచ్చింది. అంటే రోజుకు ఐదు లక్షలు. అంటే గతంలో గత ప్రభుత్వంలో మరి రిజిస్ట్రేషన్ కార్యాలయాల నుంచి ఎవరైనా వసూలు చేశారో లేదో నాకైతే తెలియదప్ప. అనంతపురము సబ్ రిజిస్టర్ కార్యాలయము, ధర్మవరం సబ్ రిజిస్టర్ కార్యాలయము, రుద్రంపేటలోని సబ్ రిజిస్టర్ కార్యాలయము, చెన్నైకొత్తపల్లిలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాల నుంచి కలిపి రోజుకు పాతిక లక్షల రూపాయలు యావరేజ్న పరిటాల సునీత కుటుంబానికి వెళ్ళాల. రిజిస్ట్రేషన్ ఎవరైనా కొను కొనుగోలు కానీ అమ్మకాలు కానీ అంటే ట్రాన్సాక్షన్ ఏం జరిగినా కూడా డబ్బు వీళ్ళకి కట్టాల. అది పెద్ద పెద్ద ఆదాయాలు అంటే.